మీకు సీరియస్గా ఉంటే లీగ్ మ్యాచెస్లోనో డిస్ట్రిక్ట్ మ్యాచెస్లోనో ప్రాక్టీస్ చేసి ఆడి ఒక మెయిన్ స్ట్రీమ్లోకి రావాలని కోరుతూ.
సేవలు అందిస్తూ ఉన్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు.
యువ సైన్యం అనేది లేకపోతే ఈ గ్రౌండ్ అన్యాక్రాంతం అయిపోయి ఉంటుంది.
ఈ కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాలుగా నిర్వర్తిస్తున్నందుకు మన ప్రసాద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
వాళ్ళ పిల్లలు ఏ రంగంలో ఇంట్రెస్ట్గా ఉన్నారో ఆ రంగాన్ని మనం ప్రోత్సహించి.
ఆయన నిన్న మొన్న మీద మొన్న చూసినా కూడా ఆయన రోడ్డు మీద ఏదో ధర్నా చేస్తున్నారు ఆయన ఈ వయసులో కూడా. Thank you so.
KRPR charitable trust అధినేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో K R P R charitable ward level cricket టోర్నమెంట్లు వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో జరిగాయి. ఈ టోర్నమెంట్లకు ముఖ్య అతిథులుగా వెంకటగిరి యువరాజు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర, జిల్లా గ్రంథాలయ చైర్మన్ దొంతు శారద, మహిళా పవర్ అధ్యక్షురాలు కౌన్సిలర్ ధనియాల రాధ, ఎంపీపీ తనుజా శివారెడ్డి, విశ్రాంతి ప్రిన్సిపాల్ బీకే ప్రసాద్, రమణారెడ్డి, ప్రిన్సిపాల్ రవీంద్రబాబు, కౌన్సిలర్లు ఎంఏ నారాయణ, శంకరయ్య, శ్రీనివాసులు, నాయకులు దొంతు బాలకృష్ణ, తమ్మిరెడ్డి శివారెడ్డి, యువసేన అధ్యక్షులు గిరీష్ రెడ్డితో పాటు నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు. పట్టుదలతో క్రీడల్లో మంచి స్థాయిల్లోకి రావాలని మనసారా ఆకాంక్షిస్తున్నానని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర అన్నారు. సంక్రాంతి సందర్భంగా ఇంత పెద్ద క్రికెట్ ను నిర్వహిస్తున్న కేఆర్పీఆర్ ట్రస్ట్ అధినేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డికి ప్రత్యేక అభినందనలని వెంకటగిరి యువసేన అధ్యక్షులు గిరీష్ రెడ్డి అన్నారు. ఈ స్థలమును కాపాడేందుకు సైనికులా పనిచేస్తున్నామని, మేమందరం మీ వద్ద శిష్యులుగా ఉన్నామని, మీరు పదవీ విరమణ చేసిన రోడ్డెక్కి సమస్యలపై పోరాడడం అభినందకరమన్నారు. టోర్నమెంట్లో ఆడే క్రికెట్ క్రీడాకారులకు టీ షర్ట్లను ప్రముఖులు పంపిణీ చేశారు. క్రీడా ప్రాంగణంలో క్రికెట్ను ప్రముఖులు ప్రారంభించారు. ఈ ప్రారంభంలో వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర బౌలింగ్ వేయగా కేఆర్పీఆర్ ట్రస్ట్ అధినేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డితో పాటు ప్రముఖులు బ్యాటింగ్ ఆడారు.
ఇంటర్ డిస్ట్రిక్ట్స్ డిస్ట్రిక్ట్స్ జరుగుతాయి. డిస్ట్రిక్ట్స్ తర్వాత ప్రాబబుల్స్ జరుగుతాయి. ప్రాబబుల్స్లో నుంచి స్టేట్ టీమ్స్ సెలెక్ట్ అవుతాయి. ఇంత యంత్రాంగం జరగాలంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషను ఎంత ఎఫర్ట్ పెడుతుందనేది దాంట్లో చేరందే తెలియదు. మన రాష్ట్రంలో మూడు అకాడమీలు ఉన్నాయి. ఒకటి కడపలో, ఒకటి మంగళగిరిలో, ఒకటి విజయ విజయనగరంలో. ఈ మూడు అకాడమీలు మూడు వయసు పిల్లలకి. అక్కడే పిల్లలు ఉంటారు. వాళ్ళ చదువులు కానీ వాళ్ళ మేలు కానీ అంతా అకాడమీ చూసుకుంటుంది. ఇప్పుడు కోవిడ్ వల్ల జరగటం లేదు కానీ అదర్వైజ్ పిల్లలు అక్కడే ఉండేవాళ్ళు. అండర్ సిక్స్టీన్ మనకి కడపలో ఉంది. అక్కడి నుంచి పిల్లల్ని ట్రైనింగ్ చేసి ఒక మంచి మంచి స్థాయి క్రికెటర్స్, అంటే భవిష్యత్తులో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే, వాళ్ళ పొటెన్షియల్ ఉంటే ఇండియాకి ఆడే స్థాయికి తీసుకొని వెళ్ళిపోయే అకాడమీలు అది మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నాయి. వేరే రాష్ట్రాల్లో ఇంత అసోసియేషన్ నడుపుతున్న అకాడమీస్ లేవు. ఎక్కడైనా ప్రైవేట్ ఎక్స్ క్రికెటర్స్ కానీ వీళ్ళుగా నడుపుతున్న అకాడమీస్ ఉన్నాయి కానీ అసోసియేషన్ నడుపుతున్న అకాడమీస్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లోనే ఉన్నాయి. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే పిల్లలకు చెప్తున్నా. ముఖ్యంగా క్రికెట్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు అవకాశం ఉంటే మీరు ఒక స్థాయికి వచ్చేదానికి మన ఆంధ్రాలో మన ఆంధ్ర టీం పెద్ద టీం కాకపోయినా మంచి అవకాశాలు ఉన్నాయి. దీన్ని సీరియస్గా తీసుకొని రెగ్యులర్ క్రికెట్ అంటే సంక్రాంతికే కాకుండా మీకు సీరియస్గా ఉంటే లీగ్ మ్యాచెస్లోనూ డిస్ట్రిక్ట్ మ్యాచెస్లోనూ ప్రాక్టీస్ చేసి ఆడి ఒక మెయిన్ స్ట్రీమ్లోకి రావాలని కోరుతూ మన రాష్ట్రానికి, దేశానికి మంచి క్రికెటర్స్ని అందించగలుగుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
కుమారి యాచేంద్ర గారికి, అట్లనే శ్రీమతి దొంతు శారద గారికి, రాధమ్మ గారికి, ఢిల్లీ బాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. ముందుగా మన యువసేన సభ్యుల్ని చూడంగానే నాకు చాలా సంతోషం వేసింది ఒక రకంగా. ఏంటంటే వాళ్ళ టీషర్ట్స్ వెనుకల సేవ్ విశ్వోదయ గ్రౌండ్ అనేటువంటిది ఉంది. ఇది ఎప్పటి నుంచో మేము సర్వీస్లో ఉన్నప్పటి నుంచి పోరాడుతూ ఉన్నటువంటి అంశం. మా తర్వాత వచ్చినటువంటి వీళ్ళు లేకపోతే ఈ రోజు ఈ గ్రౌండ్ ఉండేది కాదు. కనుక వాళ్ళని ముందుగా ప్రత్యేక అభినందనలు. తర్వాత కేఆర్పిఆర్ ట్రస్ట్ను స్థాపించి విద్యారంగంలోనూ ఇటు క్రీడారంగంలోనూ విశేష సేవలు అందిస్తూ ఉన్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. ఆటలు అనేటువంటివి ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఆటల్లో టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, స్ట్రెస్ రిలీజ్ అయ్యి రిలాక్స్ అయ్యి అందరూ కూడా స్ట్రెస్ ఫ్రీ లైఫ్. ఇప్పుడు ఉండేదంతా కూడా లైఫ్ స్టైల్ బోలెడంత స్ట్రెస్తో కూడుకున్నది. గేమ్స్ వల్ల స్ట్రెస్ రిలీజ్ అయ్యి రిలాక్స్డ్గా కొంత వెసులుబాటు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా ఆటల వల్ల ఇంకా చాలా చాలా కార్యక్రమాలు, వెసులుబాటు సదుపాయాలు ఉన్నాయి. ఇలాంటి ఆటల్ని మన ఊర్లో గ్రౌండ్ I mean ward లెవెల్లో నిర్వహిస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి అందరినీ కూడా మరోమారు అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ వారికి ధన్యవాదాలు. సరే.
ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నందుకు మీ అందరికీ ముఖ్యంగా అభినందనలు, ధన్యవాదాలు. విన్ అయిన విన్ కాబోయే అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ముందుగా ఆల్ the best మీ అందరికీ. ఈ కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాలుగా నిర్వర్తిస్తున్నందుకు మన ప్రసాద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీని వెనుకల ఒక ఆశయం ఉంది. ఆశయం మనకు అందరికీ తెలుసు. పాపం మన గిరీష్ ఎప్పుడూ చెప్తూనే ఉంటాడు. అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
యువత అనేది ముందుంటే వాళ్ళని మనం వాళ్ళ ద్వారా ఎన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుకోవచ్చు. అలానే ఇందాక సర్వజ్ఞ కుమార్ గారు చెప్పినట్టు పిల్లలకి ఒక ఈ అకాడమీలో మంచి స్థానం ఉంది, వాళ్ళకి భవిష్యత్తు ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని మనం ఆచరణలో పెట్టే విధంగా ప్రతి పేరెంట్కి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళ పిల్లలు ఏ రంగంలో ఇంట్రెస్ట్గా ఉన్నారో ఆ రంగాన్ని మనం ప్రోత్సహించి పిల్లలకి ఆ దిశగా వాళ్ళని మనం ప్రోత్సహించాలి. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువ శ్రద్ధ చూపించి దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్తో ముందు ముందు మంచి భవిష్యత్తులోకి వెళ్ళడానికి ఇదొక అవకాశంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించి వాళ్ళ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని దీన్ని ఆచరణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారికి మరొక మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
యువ సైన్యం అనేది లేకపోతే ఈ గ్రౌండ్ అన్యాక్రాంతం అయిపోయి ఉంటుంది. ఇక్కడ చాలా మంది కౌన్సిలర్స్ ఉన్నారు, నేను ఎక్కువ మాట్లాడను, ఒకే ఒక మాట. వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ గ్రౌండ్ని ప్లాట్స్ చేసి అమ్మేసి ఉన్నారు. ఇప్పుడు ఈ గ్రౌండ్ మంది అని చెప్పుకోవడానికి పూర్తి హక్కులు మనకు లేవు. వాళ్ళకి ఈ పెరిఫెరల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లాట్స్ని కేటాయించేటువంటి ప్రాసెస్ చాలా స్లోగా జరుగుతూ ఉంది. మీరందరూ మున్సిపల్ కౌన్సిల్లో ఇది ఒక అజెండాలో ఒక భాగంగా పెట్టి వారికి వెంటనే ఆ ప్లాట్స్ కేటాయించేసి ఈ గ్రౌండ్ని పూర్తిగా కాలేజీకి కేటాయిస్తే ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మనం జరుపుకునేదానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
మా బీకే ప్రసాద్ గారు చెప్పినారు. మేము సర్వీస్లో ఉన్నప్పటి నుంచి ఈ గ్రౌండ్ని కాపాడుకోవడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తూ వచ్చినాం. మేము ఎప్పుడైతే కళాశాలను ఇక్కడి నుంచి తిరుపతి రోడ్లోకి మార్చేసినామో అక్కడి నుంచి ప్లస్ సర్వీసులో ఉన్న మేము అందరం కూడా రిటైర్ కావడం, రిటైర్ కావడంతో ఇప్పుడున్నటువంటి అధ్యాపకులు కానీ ప్రిన్సిపాల్ కానీ వాళ్ళకేమీ శ్రద్ధ లేదు కాబట్టి ఈ కళాశాల గ్రౌండ్ గురించి వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో మాజీ విద్యార్థులైనటువంటి మా యువసేన సైనికులు గిరి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకొని ఈ గ్రౌండ్ని ఎలాగైనా కాపాడుకోవాలి కాబట్టి నిరంతరం మనం ఇక్కడ వాలీబాలు, క్రికెట్ మిగిలిన ఆటల్ని మనం నిర్వహిస్తూ గ్రౌండ్లో మనం కాపలా ఉండాలి అనేటువంటి స్ఫూర్తితో వీళ్ళు చేస్తూ వచ్చినారు. మధ్యలో కొంతమంది గ్రౌండ్ మధ్యలో సైట్లు కొన్నామని చెప్పి కడగాళ్ళు కూడా తీయడం జరిగింది. అప్పుడు కాలేజీ విద్యార్థులు అందరూ కూడా ఒక్కసారిగా విజృంభించి ఆ కట్టడాన్ని ఆపేసి మళ్ళీ పొలిటికల్గా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ప్రయత్నాన్ని విరమింపజేయడం జరిగింది.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. రాజాస్ అంటే మా ఊరికి బ్రాండ్ అది. సో మీ గురించి చెప్పే స్థాయి కానీ అనుభవం కానీ నాకు లేదు. మీరు వచ్చినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much.
అలాగే ప్రతిసారి చెప్పేది, ఈసారి కొద్దిగా పేరు చేంజ్ అయింది. జిల్లా గ్రంథాలయ వైస్ చైర్పర్సన్ గారికి, ప్రిన్సిపాల్ మేడం గారికి, మేడం thanks madam. మామూలుగా చెప్పేది మీరు వస్తే మాకు. అలాగే మన నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ధనియాల రాధమ్మక్కకి, ముఖ్యంగా మా గురువులు ఉన్నారు ఇక్కడ. మేము యూత్ అయ్యి కొద్దిగా సర్వీస్ చేస్తే ఓకే, వాళ్ళు రిటైర్ కూడా అయిపోయినారు అందరూ. వాళ్ళు జన విజ్ఞాన విజ్ఞాన వేదిక అని చెప్పి రమణారెడ్డి సార్ కావచ్చు, అలాగే మన జిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా దానికి సెక్రటరీగా ఉంటే ఎన్నో సేవలు అందిస్తున్న రవి సార్ కావచ్చు, ముఖ్యంగా మా బీకే ప్రసాద్ సారు, ఆయన నిన్న మొన్న మొన్న చూసినా కూడా ఆయన రోడ్డు మీద ఏదో ధర్నా చేస్తున్నారు ఆయన ఈ వయసులో కూడా. Thank you so much sir, మీరే మాకు ఇన్స్పిరేషన్. అంటే మేము ఉన్నప్పుడు మాకు ప్రిన్సిపల్గా ఉన్నారు, మిమ్మల్ని అందరినీ చూసి మేము ఎంతో ఇన్స్పైర్ అయ్యాము. అదే ఈరోజు కంటిన్యూ చేస్తున్నాం తప్ప మా గొప్పతనం ఏమీ లేదు, ఏదన్నా ఉంటే అది మీ గొప్పతనమే. Thank you so much sir. అన్న thank you so much అన్న, మీరుంటే నేను చేయగలుగుతాం. ఒక చిన్న రూమర్ ఏదో ఉంది, మీకు నాకు పెద్ద కనెక్షన్ లేదని చెప్పి ఈసారి ఉంటుందో లేదో టోర్నమెంట్ అని చెప్పి చాలా మంది అడిగారు నన్ను. దానికి ఇదే ఆన్సర్ ఉంది కాబట్టే ఈరోజు టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే మీరే రిక్వెస్ట్ చేయండి ఆయనకి, గిరీష్తో బాగుండమని చెప్పి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ జరగాలంటే మా కనెక్షన్ బాగుండాలి అంతే. అన్న thank you so much. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరన్నా మర్చిపోతే క్షమించండి. నేను ముఖ్యంగా ఒక ఇద్దరు గురించి మాత్రం చెప్పుకోవాలి. ఒకటి ఇక్కడికి వచ్చిన ప్లేయర్స్, మీరు ఆడబట్టే మీరు రాబట్టే ఈరోజు గ్రౌండ్ ఉంది. యువసేన ఉండొచ్చు పెట్టొచ్చు, కానీ మీరు వచ్చి ఎంతో ఆసక్తిగా ఆడుతున్నారు కాబట్టి ఈరోజు టోర్నమెంట్ ఇంత ఘనంగా జరుగుతూ ఉంది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను నేను. ప్లేయర్స్కి ఎండ ఏంది, నీడ నీడెందుకు అని చెప్పి చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ సొంత పనుల్లో ఉన్నారు. అయినా కూడా మీరు ఒక నాలుగు రోజుల ముందు ఈ గ్రౌండ్ చూస్తే దాని పరిస్థితి ఎలా ఉందో ఈ రోజు చూస్తే అలాగే ఉంటుంది. సో వాళ్ళకి నా నా తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.